హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న రైతన్నులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త చెప్పేసిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతు సోదరులకు పెద్ద శుభవార్తను అందించిందండి. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రధానమంత్రి కిసాన్ పథకంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న అన్నదాత సుఖీభవ పథకాన్ని కొత్తగా ప్రారంభించడానికి నిర్ణయించింది. ఈసారి రైతులకు ఒక్కసారిగా ఇరవై వేల రూపాయలు చెల్లించేందుకు కార్యాచరణ రూపొందించారండి. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి ఈ మొత్తం డబ్బుల్ని విడుదల చేయనున్నట్లు సమాచారం అయితే వచ్చిందనమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటో ఈరోజు మనం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. మరి గత సంవత్సర కాలంగా కూడా రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి ఎప్పుడు రిలీజ్ చేస్తారా అని చెప్పి. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హత ఉన్న ప్రతి రైతుకి కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకుంటున్నా కానీ ఇంతవరకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి రైతన్నల అకౌంట్లోకి జమ కాలేదు. దీనిపైన రైతన్నులందరూ కూడా ఎంతో నిరాశగా, అసంతృప్తిగా ఉన్నారండి. మరి ఎట్టకేలకు సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేసుకుంటూ వస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే అన్ని పథకాలను ఒకేసారి విడుదల చేయాలంటే కనుక మనకి బడ్జెట్ అనేది కూడా ఉండాలి కాబట్టి మరి ప్రస్తుతం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది కొత్తగా ఏర్పడిన రాష్ట్రము. అదేవిధంగా చాలా రకాల దీని సర్దుబాట్లు అనేవి చాలా రకాలుగా మెయింటెనెన్స్ అనేది చాలా ఉంటుందండి రాష్ట్ర ప్రభుత్వం తరపున. అన్ని పథకాలు మరి సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి ఆరు పథకాలను అయితే తీసుకురావడం అయితే జరిగింది. అన్ని పథకాలు ఒకేసారి విడుదల చేయటం అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని, చాలా పెద్ద పెద్ద మొత్తంలో బడ్జెట్ అనేది కావాలండి. ఇదంతా ఒకేసారి చేయాలంటే సాధ్యపడే పని కాదనమాట. అందుకని ఒక్కొక్క పథకాన్ని కూడా వీలుని బట్టి మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసుకుంటూ వస్తుందన్నమాట. మనకి ఏ విధంగా అయితే tallikivandanam పథకం ప్రారంభించారో, మరి ఏ విధంగా అయితే పెన్షన్స్ పంపిణీ అనేది పెంచడం అయితే చేశారో, అదేవిధంగా freegascylinder కానివ్వండి, మిగిలిన పథకాలు కూడా ముహూర్తం అయితే ఖరారు చేసుకుని మరి బడ్జెట్ అనేది సరి చేసుకుంటూ బడ్జెట్లో మరి అంత బడ్జెట్ అంతా మరి ఒక దగ్గరికి గ్యాదర్ అయిన తర్వాత ఈ డబ్బులు అనేవి రిలీజ్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి ఏపీ రాష్ట్రంలో రైతులకు కూడా ఎంతో పెద్దపీట వేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతన్న లేకపోతే కదా, అన్నం పెట్టే రైతన్న సంతోషంగా ఉంటేనే కదండి మనందరికీ కూడా రెండు పూట్ల మనం తినగలం. మరి మనం ఎన్ని డబ్బులు సంపాదించుకున్నా కానీ రైతన్న పంటలు పండించకపోతే మనం ఎక్కడి నుంచి కొనుక్కుంటాం, ఎక్కడి నుంచి తింటాం? మరి ఇదంతా కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని రైతన్నలకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మరి ఈ యొక్క జూన్ నెలలో రిలీజ్ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంది. అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం pmkisan డబ్బులు ఎప్పుడైతే విడుదల చేస్తుందో అదే టైంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రిలీజ్ చేయడం అయితే రైతులకు కొంచెం ఎక్కువ డబ్బులు వస్తాయి అన్న ఉద్దేశంతో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అలాగే పిఎం కిసాన్ పథకాలు రెండు పథకాలు కూడా కలిపి విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మనకి ఈ గవర్నమెంట్ ఇచ్చే ఇరవై వేల రూపాయలు పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్రం ఇస్తుందండి. మిగిలిన ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందన్నమాట. ఈ ఆరు వేల రూపాయలని కేంద్ర ప్రభుత్వం మరి మనకి పంతొమ్మిది విడతలుగా రెండు వేల రూపాయలు చొప్పున విడుదల చేస్తూ వస్తుందన్నమాట. ఇక మనకి ఇరవయో విడత అనేది విడుదల చేయాలి కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం అయితే ఎప్పుడైతే ఇరవై విడత డబ్బులు విడుదల చేస్తుందో అదే రోజున మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పద్నాలుగు వేలను కూడా మూడు విడతలుగా వాటిని డివైడ్ చేసి మూడు సార్ల కింద ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. ఇందులో మరి మొదటి విడత జూన్ నెలలో, అలాగే రెండో విడత అక్టోబర్ నెలలో, మూడో విడత జనవరి నెలలో, ఈ విధంగా టైం అనేది సెట్ చేసి పెట్టిందనమాట. అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి డబ్బులు అనేది రిలీజ్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. అయితే మనకి జూన్ నెలలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఇరవై వేలు రెండు వేల రూపాయలు అయితే రావాల్సి ఉందన్నమాట. ఈ జూన్ నెలలో ఈ జూన్ నెలాఖరు కల్లా డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేస్తామని చెప్పి కేంద్రం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి జూన్ నెలలో కేంద్రం విడి విడుదల చేసే రెండు వేల రూపాయలతో పాటు మనకి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఐదు వేల రూపాయలు మొదటి విడతగా అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేసి రెండు కలిపి ఏడు వేల రూపాయల అకౌంట్లో జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే అర్హుల లిస్ట్ అనేది మరి రైతు భరోసా కేంద్రాల వద్ద ఉంచడం అయితే జరిగిందండి. మరి అర్హుల పేర్లలో మరి అర్హుల జాబితాలో మన పేరు ఉందో లేదో ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మరి ఎలాంటి రైతులకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు పథకాలకి సంబంధించిన డబ్బులు వస్తాయి, ఏ విధమైనటువంటి డబ్బులకి రైతులకి డబ్బులు రావు, అదేవిధంగా అన్నదా పిఎం కిసాన్ డబ్బులు వస్తేనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా అన్న పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా రైతన్నులందరూ కూడా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీలో కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన పథకమే అన్నదాత సుఖీభవ పథకం. ఈ పథకం ద్వారా పేద రైతులు అలాగే మధ్యతరగతి రైతులకి యొక్క పంటల పెట్టుబడి సాయంకి వారికి ఆర్థిక భారం అనేది మీద పడకుండా ఎంతో కొంత ఆర్థిక సహాయం అందించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా రైతులకు ఎంతో కొంత మేలు చేకూర్చాలి. ఈ డబ్బుల ద్వారా రైతులు మరి పంటలు వేసుకునే సమయానికల్లా ఈ డబ్బులు రైతులకు అందిస్తే కనుక వారికి ఎరువులకు కానివ్వండి, లేకపోతే వ్యవసాయ కూలీల ఖర్చులకు కానివ్వండి, దేనికో దానికి ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో రైతన్నల కోసం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని తీసుకురావడం అయితే జరిగిందండి. కేవలం ఒక్క అన్నదాత సుఖీభవ పథకమే కాదండి, రైతుల కోసం చాలా రకాల పథకాలు అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చాయి. కొంతమంది రైతులకు ఈ పథక పథకాల గురించి తెలుస్తుంది, కొంతమందికి తెలవట్లేదండి. మన ఛానల్ యొక్క ముద్దే ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రైతన్నల కోసం ఎలాంటి పథకాలను ప్రవేశపెట్టారు అన్న సమాచారాన్ని నేను మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తానమాట. దీంతో పాటుగా వ్యవసాయ రుణాలు కానివ్వండి, ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, పంటలు ఎప్పుడైనా రైతన్నలు నష్టపోతే కనుక అన్ని రకాలుగా ఆదుకోవడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందన్నమాట. మరి పంట నష్టపరిహారం రైతులు అందుకోవాలనుకుంటే తప్పకుండా మీ యొక్క పంటకి ఇన్సూరెన్స్ అన్ని చేయించాలన్నమాట. దీనికి ఈ క్రాప్ అని అంటారండి. దీన్ని ఈ క్రాప్లో మీ యొక్క పంటను అనేది నమోదు చేసుకోవాలి. మీరు రైతు భరోసా కేంద్రాలకు వద్దకు వెళ్తే కనుక అక్కడున్న వ్యవసాయ అధికారులు వచ్చి మీరు ఏ పంట వేశారు, అది ఏ స్టేజ్లో ఉంది, ఎన్ని ఎకరాల్లో మీరు పంట వేశారు, అవన్నీ కూడా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి మీ పంటకి ఇన్సూరెన్స్ చేపిస్తారన్నమాట. ఇది ఈ విధంగా చేసుకోవటం వల్ల అకాల వర్షాల వల్ల కానివ్వండి, లేకపోతే ప్రకృతి విపత్తుల వల్ల కానివ్వండి, లేకపోతే పంటలు సరిగా పండకపోయినప్పుడు రైతన్నలు ఎక్కడ ఆర్థికంగా నష్టపోకుండా ఆర్థిక సహాయం అనేది మనకి అప్పటికప్పుడు అయితే ఇది అందించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీనికి సంబంధించి మీ యొక్క పంటని ఈ క్రాప్లో నమోదు చేసుకోండి. ఈ విధంగా చేసుకోవటం వల్ల రైతులకి బెనిఫిట్ అనేది జరుగుతుందన్నమాట. చాలామంది మనం పల్లెటూరులో చూసుకుంటే వ్యవసాయం మీద ఆధారపడే కుటుంబాలు ఎన్నో అండి. వ్యవసాయం చేసుకుని కేవలం వ్యవసాయం ద్వారా జీవనోపాధి సాగించే వాళ్ళు రైతులు చాలామంది ఉన్నారు. కొంతమంది సొంత భూమి ఉండి సాగు చేసుకుంటే, కొంతమంది కౌలుకి భూమిని తీసుకుని మరీ సాగు చేసుకునే రైతన్నలు అయితే చాలామందే ఉన్నారు. మరి సిటీస్లో కన్నా మనం పల్లెటూరులో చూసుకుంటే కనుక ఎక్కువ శాతం మంది ఈ యొక్క వ్యవసాయం మీదే ఆధారపడి జీవించే కుటుంబాలు చాలా ఉన్నాయండి. మరి వ్యవసాయం అంటే జాబ్ లాంటిది కాదు కదా, ప్రకృతి మీద ప్రకృతి మీద డిపెండ్ అయి ఉంటుంది. మనకి ఎప్పుడు వర్షాలు పడతాయో, ఎప్పుడు వర్షాలు పడవో, లేకపోతే ఎప్పుడైనా ఒక్కొక్కసారి భారీ వర్షాలు పడి వేసిన పంట అంతా పాడైపోయి చాలా నష్టాలు చూడవలసిన పరిస్థితి కూడా రైతన్నకి ఎదురవుతుందండి. కాబట్టి రైతన్నకి ఇలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ఆదుకుంటుంది అని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇస్తుందన్నమాట. ఇక మనం ఏపీలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరు అర్హులు అని చెప్పి ఒకసారి మనం చూసుకుంటే కనుక రాష్ట్రంలో చిన్న మరియు మధ్య తరహా రైతులు యొక్క పథకానికి అర్హులు. ఎవరైతే పేద రైతులు, వ్యవసాయం మీదే ఆధారపడి జీవించే వారు ఉంటారో వారు మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులండి. పట్టాదారు పాస్ పుస్తకం అనేది కంపల్సరీగా ఉండాలి. గతంలో రైతు భరోసా కానీ అన్నదాత సుఖీభవ లేదా పిఎం కిసాన్ పథకం పొందిన వారికి ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి ఎలాంటి ఇబ్బంది లేకుండా వస్తాయి. ఆధార్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ లింక్ చేసిన వారు అర్హులండి. దీంతో పాటు మీ యొక్క ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ ఈకేవైసీ చేయించుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలి. దీంతో పాటుగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా చేయించుకుని ఉండాలి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లేకపోయినా కానీ ఈ యొక్క అన్నదాతలకి మీరు చేసుకున్న దరఖాస్తులు కూడా రిజెక్ట్ అవుతున్నాయండి. అర్హుల జాబితాలో మీ పేరు ఉండట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇవి చేసుకుని ఉండాలి. అదేవిధంగా గత ప్రభుత్వం ఏ ఏ విధంగా అయితే ఆరు దశల ధృవీకరణ చేపట్టిందో ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే ఫాలో అవుతుందండి. మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు వచ్చినా, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసినా, లేకపోతే వ్యవసాయ భూమిని రియల్ ఎస్టేట్ దానికి వాడుతున్న రైతులు కానివ్వండి, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటున్న రైతులు ఉంటారు, అలాంటి వారు కానివ్వండి, ఇలాంటి వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అనర్హులు అనమాట. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటి అంటే వ్యవసాయం వృద్ధి చెందడానికి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న రైతులకి ఆర్థిక సహాయం అందించడం అనమాట. విత్తనాలు, ఎరువులు, సస్యరక్షణలో మందులు వాడటానికి కావాల్సిన ఊరట కొంతలో కొంత అయితే రైతులకు లభిస్తుందండి. రైతుల లోన్పై ఆధారపడే పరిస్థితిని తగ్గించడం అనే ముఖ్యమైన లక్ష్యం అనమాట. చాలామంది రైతులు ఎక్కువగా పెట్టుబడి సాయం కోసం లోన్లను ఆశ్రయిస్తూ ఉంటారు.
అంటే బయట హ్యాండ్ లోన్ కానివ్వండి, అక్కడ ఇక్కడ డబ్బులు తెచ్చుకొని ఎక్కడ వ్యవసాయానికి ఉపయోగించుకుంటూ ఉంటారండి. దాన్ని కొంతలో కొంత తగ్గించడమే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. లబ్ధిదారుల జాబితాని ఆల్రెడీ మనకి రైతు భరోసా కేంద్రాల వద్ద ఉంచడం అయితే జరిగింది. మనం ఏ విధంగా ఒక చెక్ చేసుకోవాలనుకుంటే కనుక అన్నదాత సుఖీభవ అర్హుల జాబితాను రెండు విధాలుగా మనం చెక్ చేసుకోవచ్చండి. ఒకటి, మీరు మీ ఇంట్లోనే మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే W W W dot Annadata Sukhibhava dot A P dot G O V dot in website open చేయండి. వెబ్సైట్ హోమ్ పేజ్లో చెక్ స్టేటస్ now అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. లబ్ధిదారుడి యొక్క ఆధార్ నెంబరు లేదా మీ యొక్క పాస్బుక్ ఉంటుంది కదండి, దా నెంబర్ అయినా ఎంటర్ చేయొచ్చు. తర్వాత గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే మీరు ఈ యొక్క పథకానికి అర్హులా కాదా అనే స్టేటస్ అనేది వెంటనే మీకు అక్కడ చూపించేస్తుంది. ఒకవేళ అర్హులైతే కనుక ఎలాంటి ఇబ్బంది లేదండి. అర్హుల అర్హత లేకపోతే మీరు ఎందుకు అర్హత అర్హత లేదు అన్నది కూడా అక్కడ చూపించడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు ఈకేవైసీ లేకపోయినా, లేకపోతే పట్టాదారు పాస్బుక్లో ఏమన్నా తప్పులు ఉన్నా, మీ భూ రికార్డులో ఏమన్నా తప్పులు ఉన్నా కానీ అక్కడ చూపిస్తుందండి. అలాంటప్పుడు మీరు వెంటనే మీ రైతు భరోసా సేవా కేంద్రాల వద్దకు వెళ్ళి ఆధార్ కార్డు కానీ ఈ యొక్క బ్యాంక్ పాస్బుక్ కానీ తీసుకుని వెళ్ళి అక్కడ మీరు చెక్ చేయించుకుని దాన్ని సరిచేసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. మీరు లబ్ధిదారులు అయినట్లయితే మీ దగ్గరలోని గ్రామ సచివాలయాలకు వెళ్ళి అన్నదాత సుఖీభవ పథకం అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. గ్రామ సచివాలయం అధికారుల వద్ద లేటెస్ట్ అప్డేట్ అర్హుల జాబితా పీడిఎఫ్ అనేది ఉంటుందండి. అందులో మీ యొక్క వివరాలు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీ ఆధార్ నెంబర్ ద్వారా సులభంగా మీ వివరాలను చూసుకోవచ్చండి. అర్హుల జాబితాలో మీ పేరు ఉన్నట్లయితే విడతల వారీగా మొత్తం మూడు విడతల్లో మీ ఖాతాలో డబ్బులు అనేవి డిపాజిట్ అవుతాయి. అర్హుల జాబితాలో లేని వారు మళ్ళీ కొత్తగా అప్లై చేయడానికి సబ్మిట్ చేయవలసినటువంటి వివరాలను గ్రామ సచివాలయంలోని అధికారులను అడిగి తెలుసుకుని గడువులోగా ఆ పత్రాలు సబ్మిట్ చేసినట్లయితే మీకు కూడా అర్హత అనేది వస్తుందండి. అప్పుడు ఆ అకౌంట్లో కూడా అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు డిపాజిట్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఒకవేళ డిపాజిట్ కాని వాళ్ళకి ఎందువల్ల డిపాజిట్ కాలేదు అన్న దానిపైన అదే మీరు మళ్ళీ మీ యొక్క అన్నీ వెరిఫై చేసుకుని మళ్ళీ రీఅప్లై చేసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి రైతన్నులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఎక్కడా ఎవరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. కాబట్టి మళ్ళీ అప్లై చేసుకునే అవకాశం వచ్చిందండి. మీరు మళ్ళీ అప్లై చేసుకున్న తర్వాత రైతన్నులందరికీ కూడా మళ్ళీ మీ యొక్క వెరిఫికేషన్స్ అన్నీ పూర్తి చేసిన తర్వాత డబ్బులు అనేవి మళ్ళీ మీ యొక్క అకౌంట్లోకి వేయడా వేయడానికైతే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. అదేవిధంగా రైతన్నులందరూ కూడా మరి యొక్క ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేసుకోవాలి. చాలామందికి ఎన్పిసిఐ లింకింగ్ లేక గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేసినా కానీ మీ అకౌంట్లోకి రాకుండా మళ్ళీ తిరిగి గవర్నమెంట్ వారి అకౌంట్లోకి వెళ్ళిపోవడం కూడా జరుగుతుందండి. ఇది మరి తల్లి వందన పథకానికి సంబంధించిన రిలీజ్ చేసిన డబ్బుల్లో చాలామంది తల్లులకి ఇదే విధమైన ఆ సమస్య అయితే వచ్చిందనమాట. కాబట్టి ఆ సమస్య మీకు రాకుండా ఉండాలంటే కనుక ఇంకా మనకి రెండు మూడు రోజుల్లో ఈ యొక్క డబ్బులు అనేవి రిలీజ్ చేస్తారు. కాబట్టి ఈ లోపుగా రైతన్నులందరూ కూడా ఒక్కసారి బ్యాంకుకి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్లు అన్నీ కూడా సరిగా ఉన్నాయా లేదా, మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ లింకింగ్ అయ్యిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్నికల హామీలను అమలు చేస్తూ ఎన్నికల సమయంలో ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను క్రమంగా అమలు చేస్తూ వస్తుంది కూటమి ప్రభుత్వం. ఇప్పటికే పెన్షన్లు పెంచిందండి, tallikivandanam వంటి పథకాలు కూడా ప్రారంభమయ్యాయి. అదే క్రమంలో రైతులకు సంబంధించిన అన్నదాత సుఖీభవ పథకం కూడా అమలుకు సిద్ధమైపోయింది. ఈ పథకాన్ని కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్తో పాటుగా అమలు చేయబోతోంది ఏపీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏటా ఇరవై వేల రూపాయల రైతుల ఖాతాల్లోకి జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ డబ్బుల్ని మూడు విడతలుగా జమ చేస్తామని చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ యొక్క ఈ యొక్క విషయాన్ని గమనించండి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి కొత్తగా ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే కనుక మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అంటే ఆధార్ కార్డు, భూమి పత్రాలు, పట్టాదారు పాస్బుక్ కానివ్వండి, మీ యొక్క భూమికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉంటాయి, అవి అవి కూడా ఉండాలి. బ్యాంక్ పాస్బుక్, మొబైల్ నెంబరు, భూమి వివరాలు, మీ యొక్క survey number, passport size photos, అదేవిధంగా ఆధార్ నెంబర్ బ్యాంకు ఖాతాతో లింక్ అయి ఉండాలన్నమాట. ఇవన్నీ తీసుకుని మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలి అంటే కనుక అర్హులైన రైతులు తమ ఆధారు, భూమి పాస్బుక్, బ్యాంకు పాస్బుక్ వంటి పత్రాలతో రైతు సేవా కేంద్రానికి వెళ్ళాలి. అక్కడ అధికారులు పత్రాలను పరిశీలించి వివరాలను ధృవీకరించాక లబ్ధిదారుల జాబితాలో చేర్చేందుకు సిఫార్సు చేస్తారు. రైతు సేవా కేంద్రాల ద్వారా వెబ్ ల్యాండింగ్ డేటాలను పరిశీలించి అర్హులైన వారిని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంలో చేర్చడం జరుగుతుందండి. ఈ పథకం కింద డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానంలో మూడు విడతల్లో ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ అవుతాయి అన్నమాట. కాబట్టి ఇదండి విషయం. రా కొత్తగా అంటే ఇంకా కౌలు రైతులు ఉన్నారు కాబట్టి కౌలు రైతులకు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి కౌలు రైతులకి మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు కౌలు రైతులకి రావండి. ఓన్లీ మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి పద్నాలుగు వేల రూపాయలు మాత్రమే కౌలు రైతులకి వచ్చే అవకాశం ఉందన్నమాట. మనకి గతం నుంచి కూడా చూస్తున్నా కానీ మరి పీఎం కిసాన్కి సంబంధ పీఎం కిసాన్లో ఆ యొక్క కౌలు రైతులకు మాత్రం డబ్బులు అయితే ఇవ్వలేదు. కాబట్టి ఈసారి కూడా ఇవ్వడం అయితే జరగదండి. కాబట్టి కౌలు రైతులు అప్లై చేసుకుంటే ఒకవేళ వారికి అన్నదాత సుఖీభవ డబ్బులు మాత్రమే వస్తాయన్నమాట. ఈ విషయాన్ని రైతన్నలు గమనించండి. ఇదండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వీడియో. మనకి ఇవాళ ఇరవై ఆరో తారీఖు తారీఖు కాబట్టి మరొక రెండు మూడు రోజుల్లో ఈ యొక్క పథకాలకి సంబంధించిన అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. మనకి వీలైతే రేపటి నుంచి కానీ అనుకున్నారు కానీ రేపు శనివారం ఆదివారం వచ్చాయి కాబట్టి శని ఆదివారాలు బ్యాంకులు సెలవండి. కాబట్టి మనకి రేపు కానీ ఎల్లుండి కానీ డబ్బులు జమ అయ్యే అవకాశమే లేదు. జూన్ ముప్పై నుంచి కూడా ఈ యొక్క డబ్బులు జమ చేస్తామని చెప్పి ఒక చిన్న అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. దానిపైన కూడా అధికారికంగా క్లారిటీ అనేది లేదనమాట.
ఆల్రెడీ ఇవాళ రేపు ఇవాళ రేపు అంటున్నారు కాబట్టి మనకి ఈ జూన్ ముప్పైన కానీ జూలై మొదటి వారంలో కానీ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ లోపుగా నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ కానివ్వండి, వెరిఫికేషన్స్ కానివ్వండి, ఒకసారి మీరు అన్నీ పూర్తి చేసుకుని సిద్ధంగా ఉండండి. ఓకే అండి, ఇదండి ఇవాళ వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఏదైనా గవర్నమెంట్ నుంచి ఇంపార్టెంట్ అప్డేట్ రాగానే నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.